మా పార్టీలో రాజకీయంగా, ఆర్థికంగా ప్రయోజనం పొందినటువంటి వ్యక్తులు పార్టీ ఫిరాయించి పేర్లే చెప్పుకోవచ్చు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, ఇంకా చిన్న చిన్న చోటా నాయకులందరూ ఉండారు, చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రూప్ కుమార్ యాదవ్ అని వీళ్ళందరూ కూడా చోటా మోటా నాయకులందరూ కూడా, వీళ్ళందరూ కూడా ఓటమి భయంతో ఎంత రెచ్చిపోయి మాట్లాడుతున్నారని అంటే నైతిక విలువలను కూడా పక్కన పెట్టి బురద చల్లేటటువంటి ఒక దురుద్దేశంతో ఎదుటి వ్యక్తిపై బురద చల్లితే వాళ్లే కడుక్కుంటారులే అని అన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్మి ఒక వీధి రౌడీల్లాగా, ఒక చిల్లర మనుషుల్లాగా ఈరోజు మాట్లాడడం నిజంగా చాలా బాధ కలిగిస్తూ ఉంది. నిరాధారమైనటువంటి నిందారోపణలు, శాపనార్థాలతో వారినందరినీ కూడా పురికొల్పుతున్నటువంటి టీడీపీ నాయకత్వానికి ఓటమి తప్పదు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుసు. అందుకే ఇటువంటి పరిస్థితి ఈరోజు నెలకొల్పుతూ ఉంది. వారిలో మాట్లాడుతున్నప్పుడు కనపడుతున్నటువంటి అసూయ, ద్వేషం, రాజకీయ విద్వేషాలతో ఎన్నికల వాతావరణాన్ని ఈ వ్యక్తులందరూ కూడా చాలా కలుషితం చేస్తూ ఉన్నారు.